మనం కూడా చాలాసార్లు we wait for some out of the world technology, లేకపోతే ఒక ఆపర్చునిటీ రావాలి. కాదు, ఆయన ప్యాలెస్లో పనిచేస్తున్నాడు కాబట్టి ఆయనకు తెలుసు ఎక్కడ బట్టలు దొరుకుతాయి. ట్రెజర్ రూమ్ అంటే, ట్రెజరీ హౌస్ అంటే ఆ ట్రెజరీ హౌస్లో డబ్బులు అండ్ ఎక్స్పెన్సివ్ క్లోతింగ్ కూడా ఉంటుంది. ఆ క్లోతింగ్ ఏవైతే వాడి కింద వేసేస్తారో that comes to the under need. అంటే అక్కడ he went to the right place, available resources, right time with all his innovation. So మనం దేవుని సేవలో ఉండేటప్పుడు ఒక ఆర్థోడాక్స్ ప్యాటర్న్ మెథడ్ అనేది ఏం లేదు. దేవుడు ఒక లిబర్టీతో మనకుంటున్న రిసోర్సెస్ లో ఇన్నోవేటివ్ గా, ఇంటెలిజెంట్ గా, టాలెంటెడ్ గా. చాలాసార్లు దేవుడు మనల్ని పరిశుద్ధపరిచినప్పుడు మన ఆత్మల్ని మాత్రమే పరిశుద్ధపరచలేదు, మన ఇంటెలిజెన్స్ ని, మన టాలెంట్స్ ని కూడా పరిశుద్ధపరిచాడు. So everything can be used for him. చాలా కేర్ తో ఈయన బయటికి తీసుకొని వచ్చినట్టు అట్లాంటి ప్లాన్ ఎవరికి వస్తుంది? ఎంత ఇమీడియట్ గా అంటే ఈయన పట్టుకునే పరిస్థితి కూడా లేదు. సో అసలు ఆ ముడెలా వేసుంటాడు, ఆ బట్టలు ఎలా ఇచ్చుంటాడు, ఆ తాడు ఎలా దించుంటాడు, యిర్మీయాకి ఎక్కడ పెట్టుకోవాలి, చంకల కింద పెట్టుకో, లేకపోతే రాసేస్తుంది ఆ తాడ్లు. అంటే ఈ రోజు ఉంటున్న నైలాన్ రోప్స్ అప్పట్లో లేవు కాబట్టి రాసేస్తుంది, కోసుకుపోతుంది, నువ్వు వీక్గున్నావు. ఎంత ప్రాక్టికల్ గా ఒక మదర్ ఒక చైల్డ్ తో కేర్ చేసినట్టు చంకల కింద పెట్టుకో అని చెప్పి నిజంగా ప్రాక్టికాలిటీలోకి వెళ్తే సరిపోయినన్ని బట్టలు వేసాడు, సాఫ్ట్ బట్టలు వేసాడు, తాడు కరెక్ట్ ముడేశాడు, తాడు దిగేటట్టు వెళ్ళింది. ఇదంతా ఆర్కెస్టర్ చేస్తున్నాడు అని అంటే ఈయన really very very technical help చేశాడు. With a beautiful heart, a technical help, ఈ రెండు we see that coming together. So మనం దేవుని యొక్క పని చేసేటప్పుడు కూడా I think to the best of our resources, to the best of our talent, మనకున్న ప్యాషన్ అంతటితో కేర్తో ఏదో ఇచ్చేసామా. నేను ఎప్పుడు ఒక ఆయన చెప్తే I really like that thought. ఏమన్నాడంటే, ఇప్పుడు సపోజ్ మామూలుగా షాల్వాలు ఇచ్చేటప్పుడు, భోజనం పెట్టేటప్పుడు సెల్ఫీలు తీస్తారు, లేకపోతే ఫోటోలు తీస్తారు. వీడిచ్చేదే ఫోటో కోసం అన్నట్టు ఉంటుంది. సో అది తీసేటప్పుడు, ఆ ఫోటో తీసి ఇచ్చేటప్పుడు ఈయన అడిగిన ఒక ప్రశ్న ఏంటంటే, సార్ ఇచ్చేవాడు తీసుకునేవాడు వీళ్ళిద్దరు ఫోటో తీసుకునేటప్పుడు ఇచ్చేవాడు ఆ ఫోటోలో భలే గర్విస్తాడు. ఒకవేళ ఇదే రివర్స్ రోల్ అయితే, అదే తీసుకునేవాడు ఇచ్చేవాడికి ఇచ్చేటప్పుడు ఫోటో తీసుకుంటే వాడికి ఎంత హర్ట్ అవుతుంది. ఇచ్చేవాడికి ఎప్పుడు బాగుంటుంది ఫోటో, కానీ తీసుకునేవాడికి అవమానకరంగా ఉంటుంది. So that's not a Christian practice. ఏంటంటే చేసేదాన్ని చూపించుకోవడం, that's not a Christian practice. Ebed Melech ఇక్కడ నిజంగా టైంకి యాక్ట్ చేశాడు, టెక్నికల్లీ యాక్ట్ చేశాడు, టాలెంట్తో ఆయన యాక్ట్ చేస్తా వచ్చాడు. ఆ తర్వాత రిస్క్ తీసుకోవడం, I think really this is the need of the hour. మనం taking a risk for the Lord. అయితే I just want to add one thing. ఏంటి అని అంటే, ఒక నీడ్ మన ముందు ఉన్నప్పుడు మనం రిస్క్ ఎప్పుడు తీసుకుంటాం అని అంటే 2 or 3 టైప్స్లో మనం రిస్క్ తీసుకుంటాం. బైబిల్లో ఈ 3 సందర్భాలు కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు పీటర్ వాకింగ్ ఆన్ వాటర్, అది ఇమోషనల్ రిస్క్, అంటే ఇమోషన్తో తీసేసుకున్నాడు. సో ఈ ఇమోషనల్ రిస్క్ అనేవి, ఇమోషన్తో మనం రిస్క్ ఎప్పుడైతే హ్యాండిల్ చేస్తామో మనకి ఎక్కువ మైలేజ్ ఉండదు. కొంతసేపు వెళ్ళిన తర్వాత థింగ్స్ ఎప్పుడైతే రివర్స్ అవుతాయో వెంటనే ఊరికే తీసుకున్నాను కదా రిస్క్ అని రిటర్న్ వచ్చేస్తాం. So emotional risk. రెండోది కమర్షియల్ రిస్క్, అంటే ఇది నేను చేస్తే నాకేం దొరుకుతుంది, ఇది నేను చేస్తే నాకేం లబ్ధి దొరుకుతుంది అనే కమర్షియల్ రిస్క్. ఇది కూడా బైబిల్లో చాలా మంది దగ్గర మనం చూడొచ్చు. అయితే we are called to take risk that is spiritual and with deep conviction. ఇది మాత్రమే చివరి వరకు నిలబడుతుంది. ఏంటి అని అంటే, ఒక రిస్క్ తీసుకునే సిట్యువేషన్ వచ్చినప్పుడు మనం రిస్క్ తీసుకునే సిట్యువేషన్లో యాక్ట్ చేయాలి అని అంటే అప్పటికప్పుడు ఎనర్జీ దొరకదు. దాని వెనకాల there should be a life that has been well lived. అది మనకు ఎనర్జీ ఇస్తుంది. దేవుణ్ణి ఎరగడం, దేవునితో నడవడం, పర్సనల్ లైఫ్లో ఆయన ఎంజాయ్ చేయడం, ఆయన నిజంగా అనుభవించడం, ఇది బ్యాక్గ్రౌండ్లో జరగాలి. ఇప్పుడు ఎస్తేర్ రిస్క్ తీసుకుంది. ఎందుకు రిస్క్ తీసుకుంది అని అంటే, ఎస్తేరు బ్యాక్గ్రౌండ్లో ప్రభుని చాలా ఖచ్చితంగా వెంబడిస్తా వచ్చింది. తాను పెంచబడిన విధానాన్ని గుర్తుపెట్టుకుంది. యూదులకి ఆమె యూదురాలు అనే విషయాన్ని ఖచ్చితంగా పట్టుకుంది. So it was a life backed up. ఇప్పుడు అబ్రహాం రిస్క్ తీసుకున్నాడు. ఏంటి? ఇసాక్ని బలిపీఠం మీద పెట్టి కత్తెత్తేశాడు. అది ఇమోషనల్ రిస్క్ కాదు, ఆయన దేవుడు ఎవరో గ్రహించాడు. సో ఒక రిస్క్ తీసుకునే సిట్యువేషన్ వచ్చినప్పుడు మనం జంప్ చేయాలి అని అంటే దాని వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ అవసరం. ఆ బ్యాక్గ్రౌండ్ వర్క్లో ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే దేవుడు ఎవరో తెలుసుకోవడం. దేవుడు ఎవరో తెలుసుకుంటే మనం రిస్క్ తీసుకుంటాం. ప్రతి ఒక్కరం రిస్క్ తీసుకుంటామండి. Everybody take risk. ఇప్పుడు ఆఫీస్లో పనిచేస్తున్నాం అంటే ఒక రిస్క్ తీసుకుంటున్నాం. ఎందుకు తీసుకుంటాం? డబ్బులు వస్తాయి కాబట్టి తీసుకుంటున్నాం. ఒక వ్యక్తి ఒక పాలిటిక్స్లోకి ఎంటర్ అవుతున్నాడు, లైక్ ఒక రిస్కీ ఫీల్డ్లోకి ఎంటర్ అవుతున్నాడు అంటే ఒక రిజల్ట్ చూస్తాడు. సో మనం ప్రభుని చూడాలి. ఆ బ్యాక్గ్రౌండ్లో ఎబెద్ మెలెక్ ఇది చేశాడు. ఎబెద్ మెలెక్కి ఇది తప్ప వేరే రిసోర్స్ లేదు. ఇంకా there is no other source కదా. ఎందుకంటే ఈ రాజు ఎటా పోతాడని తెలుసు, పడిపోయే రాజ్యము ఏంటి ఈయన పోనీ యిర్మీయాని బయటకు లాగితే యిర్మీయా ఏమైనా ఇస్తాడంటే యిర్మీయాకే దిక్కు లేదు. ఏంటి ఈయన సోర్స్, రిస్క్ ఎందుకు తీసుకోగలిగాడు అని అంటే I think దేవుడు ఎవరో నిజంగా తెలుసుకున్నాడు. సో ఈరోజు మనం ఎందుకు రిస్క్ తీసుకోలేకపోతున్నాం అంటే బ్యాక్గ్రౌండ్ లైఫ్లో దేవుడు ఎవరో తెలుసుకునే విషయంలో చాలా లీనియంట్గా, లేజీగా, నెగ్లిజెంట్గా ఉన్నాం కాబట్టి ఆ సిట్యువేషన్ స్ట్రైక్ అయినప్పుడు మనం రిస్క్ తీసుకోకుండా బ్యాకప్ అయిపోతాం. So I think we need to keep on developing this. ఇది చేసుకుంటా పోయినప్పుడు ఒకరోజు మన దగ్గరికి రిస్క్ తీసుకునే ఆపర్చునిటీ గ్యారంటీగా వస్తుంది. వచ్చినప్పుడు then only we can jump. లేకపోతే మనం జంప్ చేసినా we will repent and come back. So emotional risk, commercial risk and కన్విక్షన్తో కూడిన risk is what gives us real mileage.